మంచిది గణపతి దీనికి గరికకి. గరిక తీసుకురండి, శుభ్రంగా చక్కగా నీళ్ళలో తడపండి. దాన్ని నీళ్లు మొత్తం తీసేసి గణపతి అష్టోత్తరం పూజ చేస్తూ, అష్టోత్తరం చదువుకుంటూ ఈ గరికతో ఒక్కొక్కటి ఒక్కొక్కటి పూజ చేస్తూ ఉండండి స్వామివారికి. ఎప్పుడు చేయాలి? ఉదయం పూట చేయండి, చాలా మంచిది. అది ఒక బుధవారం రోజున మొదలుపెట్టి ఇరవై ఒక్క రోజు పాటు, మరలా చివరి రోజు కూడా బుధవారమే వస్తుంది. ఈ గకారాది గణపతి అష్టోత్తరం స్వామివారికి దూర్వ బిల్వం అంటారు. దూర్వ బిల్వం అంటే గరిక. దూర్వ బిల్వార్చన కనుక చేసి స్వామివారికి ప్రతి నిత్యం చక్కగా బెల్లం నివేదన పెట్టి, అవకాశం ఉంటే కొబ్బరికాయ కొట్టుకోవచ్చు, లేదు కనీసం బెల్లం ఒక అరటిపండు నివేదన పెట్టి చక్కగా ప్రసాదంగా స్వీకరించండి. ఇరవై ఒక్క రోజు ఎవరైతే ఈ యొక్క కార్యక్రమాన్ని చేస్తారో వారికి సకల కార్యసిద్ధి తప్పనిసరిగా నెరవేరుతుందండి. ఇది నా అనుభవసారంగా చెబుతున్నాను, నేనేదో మాటల్లో చెప్పడం కాదు. నేను కొన్ని కొన్ని కార్యాల కోసం చేశాను, చాలా దిగ్విజయంగా పూర్తయింది. కాబట్టి గకారాది గణపతి సహస్రం చదవాలంటే కష్టం, లేదు గకారాది గణపతి అష్టోత్తరం చక్కగా యూట్యూబ్లో మనకు దొరుకుతుంది వీడియో రూపంలో. వింటూ ఒక్కొక్క నామానికి చక్కగా స్వామివారికి గరికతో పూజ చేసి బెల్లం నివేదన పెట్టండి. చిట్ట చివరి రోజున కుడుములు, ఉండ్రాళ్ళు, అరటిపండు, స్వామివారికి మోదకం, లడ్డు ఇవి నివేదన పెట్టండి పానకం వడపప్పుతో సహా. ఇలా ఇలా ఇరవై ఒక్క రోజు పాటు కనుక చేస్తే తప్పనిసరిగా మీరు అనుకున్నటువంటి సకల కార్యాలు దిగ్విజయంగా పూర్తి చేసుకుంటారని చెప్పడంలో ఏ మాత్రం కూడా సందేహం లేదండి.